రేపే ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలకు సంబంధించి సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి చంద్రబాబు గారు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ప్రజలకు కృతజ్ఞతలు చెప్పేందుకే సూపర్ సిక్స్ సో కీలక మీటింగ్ అయితే జరగబోతుందన్నమాట. మీటింగ్కి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తవడం అయితే జరిగింది. మనకి అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలన్నింటినీ అమలు చేసిందని ఆర్థిక మంత్రి అన్నారు. వైకాపా ప్రభుత్వం మిగిల్చి వెళ్లిన ఆర్థిక విధ్వంసాన్ని తట్టుకొని ఒక్కో పథకాన్ని అమలు చేశామని తెలిపారు. తమపై నమ్మకం ఉంచిన ప్రజలకు కృతజ్ఞతలు చెప్పారు. గడిచిన పదిహేను నెలల కాలంలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించేందుకే super hit six super hit సభ చేపడుతున్నట్లు చెప్పారనమాట. సో సోమవారం దీనికి సంబంధించి నిన్న అంటే నిన్న అయితే మొత్తం మీటింగ్ అయితే అంటే రెడీ అయితే చేశారన్నమాట. మనకి రేపు ఈ నెల పదిన ఈ మా ఈ మీటింగ్ అయితే పెట్టబోతున్నారు. ఈ మీటింగ్లో సంక్షేమ పథకాలకు సంబంధించి చంద్రబాబు గారు అయితే ప్రకటన చేయబోతున్నారన్నమాట. ఇంకా ఏ సంక్షేమ పథకాలు అయితే రావాలో వాటికి సంబంధించి కూడా సో ఇందులో అయితే మనకు ప్రకటించబోతున్నారు. సో సంక్షేమ పథకాలకు సంబంధించి అందరూ సిద్ధంగా అయితే ఉండాలన్నమాట. రేపు జరిగే మీటింగ్లో దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనకు రాబోతున్నాయి మిగిలిన పథకాలకు సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.